ప్రభుయేసుక్రీస్తు నామములో చేరువచ్చిన మీ అందరికీ ప్రభునామమున శుభములు వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. ప్రభునందు ప్రేమణ దేవుని బిడ్డలారా, ఈ ఉదయకాల ఆరాధనలో కీర్తనల గ్రంథము రెండవ అధ్యాయము పది నుండి పన్నెండు చరణాలు ధ్యానం చేద్దాం. కాబట్టి రాజులారా వివేకులయుండుడి, భూపతులారా బోధనొందుడి, భయభక్తులు కలిగి యెహోవాను సేవించుడి, గడగడ వణుకుచు సంతోషించుడి. ఆయన కోపము త్వరగా రగులుకొనును. కుమారుని ముద్దు పెట్టుకొనుడి, లేని యెడల ఆయన కోపించును. అప్పుడు మీరు త్రోవ తప్పి నశించెదరు. ఆయనను ఆశ్రయించు వారందరూ ధన్యులు. దేవునికి మహిమ కలుగునుగాక. గత కొన్నాళ్ళుగా ఈ రెండవ కీర్తనను మనం ధ్యానం చేస్తూ వస్తూ ఉన్నాం. ఈ రెండవ కీర్తనలో నాలుగు భాగాలుగా మనం విభజించి వాక్యాన్ని ధ్యానం చేస్తూ ఉన్నాం. ప్రజలందరూ దేవునికి విరోధముగా ఆలోచన చేస్తూ ఉన్నారు. దేవుని, దేవుని సంఘాన్ని అసలు దేవుని ఉనికి లేకుండా చేయాలని క్రీస్తును అపహాస్యము చేస్తూ మాట్లాడారు. అప్పుడు దేవునికి కోపం వచ్చింది. ఆ సందర్భంలో మనం జ్ఞాపకం చేసుకున్నట్లయితే సరైనటువంటి రాజ్య పరిపాలన చేయడానికి దేవుడే క్రీస్తును రాజుగా నియమించాడు. ఆ రాజుకు సర్వాధికారం ఇవ్వబడింది. ఇప్పుడు అధికారం ఎవరి చేతిలో ఉన్నదంటే యేసుక్రీస్తు ప్రభుల వారి చేతిలో అధికారం ఉన్నది. ఇప్పుడు ఆ రాజు అయినటువంటి యేసుక్రీస్తు ప్రభుల వారికి అధికారం ఇచ్చిన తర్వాత ప్రజలతో మాట్లాడుతూ ఉన్నారు. ఎవరైతే అపహాస్యం చేశారో, ఏ అధికారులు, ఏ భూపతులు, ఏ రాజులు, ఏ మనుషులైతే అపహాస్యము చేస్తూ అల్లరి మాటలు మాట్లాడారో ఇప్పుడు వాళ్లకు అదే దేవుడు హెచ్చరిక చేస్తూ ఉన్నాడు. ఇదిగో యేసు ప్రభుల వారికి అధికారం ఇవ్వబడింది కనుక ఆయన ఇనుప దండంతో మిమ్మల్ని నలుగొట్టి కుండను పగులగొట్టినట్టు పగలగొట్టి అధికారం ఇవ్వబడింది గనుక కాబట్టి అని కంటిన్యూ చేస్తూ దేవుడు హెచ్చరిక మాటలను ఇదిగో తనకు వ్యతిరేక దిశగా ఉన్నటువంటి ప్రజల మీదకి ఆ మాటలను పంపిస్తూ మాట్లాడుతూ ఉన్నాడు. చదువుదాం ఇప్పుడు. కాబట్టి రాజులారా వివేకులయ్యుండుడి, భూపతులారా బోధనందుడి. రైట్, జాగ్రత్తగా గమనించండి. రాజులారా వివేకులయ్యుండుడి అంటే ఓ రాజులారా, ఓ నాయకులారా, భూపతులారా, ఇప్పటికైనా మీరు కాస్త జ్ఞానం తెచ్చుకోండి. ప్రతిసారి ఇదిగో దేవుణ్ణి ఏదో చేయాలని, దేవుని ప్రజలను ఏదో చేయాలని, ఏదో మాట్లాడాలని, ఇంకా ఏదో విధంగా సంఘాన్ని హింసించాలని ఆలోచన చేస్తూ ఉన్నారు కదా. జ్ఞాపకం చేసుకున్నట్లయితే ఇదిగో ఇకనైనా వివేకము కలిగి ప్రవర్తించండి. ఇంతవరకు బుద్ధిహీనంగా మాట్లాడారు, ఇంతవరకు అభిషక్తునికి విరోధముగా మాట్లాడారు, దేవునికి, దేవుని సంఘానికి, దేవుని ప్రజలకు విరోధముగా మీరు మాట్లాడుతూ వచ్చారు, మీ ఇష్టం వచ్చిన కార్యాలు చేస్తూ వచ్చారు. ఇకనైనా మీరు వివేకము కలిగి ప్రవర్తించండి, కాస్త జ్ఞానముగా మెదలండి. మాట్లాడే ముందు, దేవుని గురించి మాట్లాడే ముందు, దేవుని సంఘాన్ని జోలికి వచ్చే ముందు కాస్త ఆలోచన కలిగి వ్యవహరించండి. తర్వాత భూపతులారా బోధనందుడి, ఇక నేను నేర్చుకోండి, ఎలా మాట్లాడాలో నేర్చుకోండి. చాలామందికి తెలియదు ఎలా మాట్లాడుతున్నామో తెలియదు, ఏం మాట్లాడుతున్నామో తెలియదు, ఎలా వ్యవహరిస్తున్నామో తెలియనటువంటి దుస్థితిలో చాలామంది జీవిస్తూ ఉన్నారు. ఇంకను కొన్నిసార్లు మాట్లాడే మాటలకు హద్దు పద్దు లేనటువంటి మాటలు మాట్లాడుతూ ఉంటారు, అర్థం పర్థం లేనటువంటి మాటలు మాట్లాడుతూ ఉంటారు. అని చూసాం కదా, మనం వారి కట్లు తెంపుదాం రండి, వారి పాశం అనేది పారవేద్దాం రండి అని యెహోవాకును భూరాజులందరూ కలిసి యెహోవాకును ఆయన అభిషక్తునికి విరోధముగా నిలవబడుతున్నారు. అంత బుద్ధిహీనంగా వ్యవహరిస్తున్నారు కదా. ఇకైనా కాస్త మార్పు చెందండి అయ్యా, కాస్త ఇక ఇక నుండైనా వివేకము కలిగి ప్రవర్తించండి. బోధనందుడి అంటే ఇకనైనా నేర్చుకోండి, ఎవరితో ఎలా మాట్లాడాలి, దేవుని సన్నిధిలో ఎలా ఉండాలి, దేవుని మందిరములో ఎలా బ్రతకాలి, దేవుని ఎలా మాట్లాడాలి, దేవుని సేవకులను ఎలా మాట్లాడాలి, అభిషక్తుని గురించి మనం ఎలా మాట్లాడాలి అనేటువంటి విషయాలను కాస్త ఇకనైనా నేర్చుకోండి.
అని తెలియజేస్తూ ఉన్నాడు. ఇంకో మాట పదకొండవ చరణంలో అంటాడు, భయభక్తులు కలిగి యెహోవాను సేవించుడి. ప్రియమైన దేవుని బిడ్డలారా, జ్ఞాపకం చేసుకుందాం. ఆ దేవుని ఎలా సేవించాలో ఇంతవరకు భయము భక్తి లేకుండా మీరు మాట్లాడారు, ఓ క్రమము క్రమశిక్షణ లేకుండా మీరు మాట్లాడారు. అయితే మీరు ఇక నుండి దేవుడంటే భయము భక్తితో మీరు మెదలాల, ఆచారాలతో కాదు. కొంత కొన్నిసార్లు మనం ఏం చేస్తాం మనకు అర్థం కాదు, ఎందుకు వస్తున్నామో తెలియదు, ఏం చేస్తున్నామో తెలియదు, ఇది ఎందుకు చేస్తున్నావా అంటే ఏమోనండి మాకు తెలియదు. భయభక్తులు కలిగి జీవించడం వేరు, ఆచారాలు పాటించడం వేరు. కొంతమంది ఆచారాలు మాత్రమే పాటిస్తారు. నేను క్రిస్మస్కు క్రిస్మస్కి ఎందుకు వస్తున్నారో తెలీదు. క్రిస్మస్ అంటే యేసయ్య పుట్టినరోజు, పుడితే పండగ చేసుకుంటున్నావు. ఈస్టర్ అంటే మళ్ళీ చచ్చిపోయిన రోజు పండుగ చేసుకుంటున్నావు. ఏంది దాని ఉద్దేశం ఏంటి? దాని వెనకాల ఉన్నటువంటి ఆత్మీయ సత్యం ఏంటి? ఏనాడైనా తెలుసుకుంటారంటే వీళ్ళు తెలుసుకోరు. అమావాస్యకు పుణ్యానికి వచ్చే బ్యాచ్ కొన్నిటికి మాత్రమే వచ్చి పాల్గొని వెళ్ళిపోతారు. దానివలన వారికి ఏ విధమైనటువంటి ప్రయోజనం లేదు. జ్ఞాపకం చేసుకున్నట్లయితే అసలైనటువంటి దైవభక్తి ఉండదు, కానీ ఆచారాలు. ఇదిగో ఈ నలభై రోజులు వెళ్ళాలా, ఈస్టర్కి వెళ్ళాలా, క్రిస్మస్కి వెళ్ళాలా, ఇదిగో ఇప్పుడు ఇలా చెయ్యాలి అనేటటువంటి కొన్ని రకాలైనటువంటి ఆచారాలే. ఏదైనా ఫంక్షన్ జరిగితే సేవకుని పిలిపించుకొని ప్రార్థన చేయించుకోవాలా. ప్రార్థన పెట్టించుకుంటే మాకు దీవెన, మాకు ఆశీర్వాదము. దే మా ఇంట్లో మా గృహములో ఈ స్థా ఈ పరిస్థితుల్లో ప్రార్థన మాకు దీవెన అనేటువంటి భావన కాదు, కానీ ఒక ఆచారం, అందరూ పెట్టించుకుంటారు కదా, మనం పెట్టించుకుందామని. కొంతమంది కొన్ని క్రమాలు తెలియడం లేదు. భయభక్తులు కలిగి దేవుణ్ణి సేవించాల, ఆచార వ్యవహారాలతో కాదు. అందుకని వ్రాయబడుతూ ఉన్నది, భయభక్తులు కలిగి యెహోవాను సేవించండి, గడగడ వణుకుచు సంతోషించుడి. చాలా జాగ్రత్తగా ఆలకించాలి మాటలు. గడగడ వణుకుచు సంతోషించాలి. ఏంటి మాట అర్థం? వణకమంటున్నాడు, సంతోషించమంటున్నాడు. వణకాల, సంతోషించాలా, రైట్. ఈ రెండు క్రైస్తవునిలో ఏ దేవుని ప్రజల మధ్యలో ఉంటుందో, ఈ క్యారెక్టర్స్, ఈ రెండు లక్షణాలు ఉంటాయో వాళ్ళు నిజమైనటువంటి దేవుని ప్రజలుగా పరిగణించబడతారు. ప్రియమైన దేవుని వణుకు ఉండాలి, అదే సమయంలో సంతోషం ఉండాలి. వణుకు దేని కొరకంటే మనం పాపం విషయములో తప్పిపోతున్నామేమో, పాపము చేస్తున్నామేమో, పాపం వలన నాశనం అయిపోతున్నామేమో, పాపానికి దగ్గరకు వెళ్ళిపోతున్నాం అనేటువంటి పాపము విషయములో ఒక విశ్వాసికి భయం ఉండాల, వణుకు ఉండాల. అదే సమయంలో ఆత్మీయ విషయములో, దైవ సంబంధమైన విషయాల్లో సంతోషించాల. అటు ఆ భయం ఏం చేస్తుందంటే నిన్ను దేవుని సన్నిధికి విరోధమైనటువంటి పాపము చేయకుండా ఆపుతుంది. ఈ సంతోషం ఏం చేస్తుందంటే పాపము లేకుండా పరిశుద్ధత వైపు అనగా దేవుని దగ్గరికి నిన్ను నడిపిస్తూ ఉంటుంది. అందుకని భయము నొంది గడగడ వణుకుచు సంతోషించుడి అని వ్రాయబడతా ఉన్నది. యెహోవాయందు యెహోవాయందు భయభక్తులు కలిగి యెహోవాను సేవించుడి, గడగడ వణుకుచు సంతోషించండి. కాస్త ఇకనైనా దేవునికి వణకడం నేర్చుకోండి. ఒక మాట చెప్తా ఉన్నాను, జాగ్రత్తగా వినండి. దేవుని దగ్గర వణికేవాడు ఈ లోకములో ఏ పరిస్థితుల్లోనూ ఎవరి ముందు వణికే దుస్థితి రాదుగాక రాదు. దేవుని దగ్గర వణకడం చేతగాని వానికి ప్రతి చోట వణుకే పుడుతుంది. ప్రతి చోట వణుకే, ప్రతి చోట భయమే, ప్రతి చోట నష్టమే, ప్రతి చోట కష్టమే ఎదురుపడుతుంది అనేటువంటి విషయాన్ని ఈ రోజున మనము గుర్తించాలి. ప్రేమణ దోంబిడ్లారా, ఇదిగో రాజులారా, వివేకం ఇకనైనా జ్ఞానము తెచ్చుకోండి, నేర్చుకోండి. ఇకనైనా దేవుని యెహోవాను సేవించండి, భయభక్తులు కలిగి ఉండండి. ఇంతవరకు ఇష్టానుసారంగా మాట్లాడు, నేను మీకు ఇంకో అవకాశం ఇస్తా ఉన్నాను. ఇలా కాకుండా దేవుడు ఇంత నన్ను ఇంతోటి మాటలు అంటారా? అక్కడ చూడండి, మనకు ఆ నాలుగు ఐదు వచనంలో మనం గమనిస్తే, ఉగ్రుడై వారితో పలుకును, వారిని ప్రచండ కోపం చేత తల్లడింపజేస్తానన్నాడు. అలా చేయొచ్చు కదా అన్నాడు, కానీ ఇంకా చేయలే. చేసే అధికారం ఉన్నది ఆయనకు, చేసే సామర్థ్యం ఉన్నది, చేయగలడు. కానీ ప్రతి మనిషికి దేవుడు మారే అవకాశం ఇస్తాడు. వాడు ఎంత క్రూరుడు కానీ, ఎంత ఘోర పాపి అయినా సరే మారే అవకాశాన్ని దేవుడు అనుగ్రహిస్తూ ఉంటాడు. ఇకనైనా దేవుని అందు భయభక్తులు కలిగి ఉండండి, యెహోవాను సేవించండి. గడగడ వణకాల.
నా సన్నిధిలో మీరు వణకాలా, సంతోషించాలా. పాపము విషయములో వమ్మో పాపము చేస్తున్న దేవుడు ఈ దేవుడు తోలు ఒలిచేస్తాడని వణుకు ఉండాలా. ఈ దేవుని వాక్యాన్ని బట్టి, దేవుడిచ్చిన ఆధిక్యతలను బట్టి, దేవుడిచ్చినటువంటి కృపను బట్టి, రక్షణను బట్టి మనము సంతోషించే వారముగా ఉండాలి. తర్వాత చదువుదాం పన్నెండు వచనములో, ఆయన కోపము త్వరగా రగులు కొనును. ప్రభుడు దోబిడ్లారా, దేవునికి ఎప్పుడు కోపం వస్తుందో తెలుసా? దేవునికి దేవుని ప్రజల జోలికి వస్తే, దేవుని సంఘము జోలికి వస్తే, దేవుని మందిరము జోలికి వస్తే చాలా కోపం వస్తుంది. ఇక్కడ మనము తండ్రి అయిన యెహోవా దేవుని యొక్క ఉగ్రతను మనం చూస్తున్నాం కదా. ఆయన కోపం ఎందుకు వచ్చిందంటే తన కుమారుడైనటువంటి యేసుక్రీస్తు ప్రభుల వారికి విరోధముగా వీళ్ళు కుట్రలు పన్నుతా ఉన్నారు. అందుకు కోపం వచ్చింది. తన కుమారుని జోలికి వచ్చారు. ఆయన నన్నులే డైరెక్ట్గా కుమారుని జోలికి వస్తా ఉన్నారు. ఈ రోజున దేవుని జోలికి మనుషుడు ఎలా వెళ్తున్నాడంటే సంఘాన్ని పాడు చేస్తూ ఉన్నాడు, దేవుని ప్రజలను అల్లకల్లోలం చేస్తూ ఉన్నాడు, మందిరాలను కూల్చివేస్తూ ఉన్నారు. మరి దేవునికి కోపం రాదా? ఆయన కోపం ఎలా వస్తా ఒక్కటిసారి ఉగ్రత, ఒక్కటిసారి ఏదో ఒక విధంగా ఆయన ఉగ్రత చూపించగలడు. కోపము త్వరగా వచ్చేస్తుంది. ఓ అధికారులారా, ఓ భూరాజులారా, ఓ నాయకులారా, అధికారులారా, మీరు ఇష్టానుసారంగా నా సంఘాన్ని పాడు చేస్తూ ఉన్నారు, నా ప్రజలను హింసిస్తూ ఉన్నారు. అన్నాడు అపొస్తలుడైన పౌలు కూడా సంఘాన్ని హింసిస్తూ ఉంటే, క్రైస్తవులందరినీ చంపుతూ ఉంటే దేవునికి కోపం వచ్చింది. మరి ఎంత కోపం వచ్చినా మారే అవకాశం ఇస్తాడు కదా. తొక్కి పెట్టి నేర తీశాడు. గుడ్డితనం కలగజేసి ఇప్పుడు చెప్పరు నాయన, ఎక్కడికో పరిగెడతా ఉన్నావు, ఎవరినో చంపుతానని ఎంతకాలం అంటా, ఒకసారి చూశాను, రెండుసార్లు చూశాను, పదే పదే నీ ఆగడాలు చూసుకుంటా వెళ్తా ఉన్నాను, ఏంటి నీ సంగతి ఏంటి, నువ్వెవడవు అంటాడు. ఎవడవా? విని ఏమంటారు, ఆ గర్వమంతా అణిగే వరకు ఓ చోట పెట్టాడు, భద్రంగా హాస్పిటల్లో చేర్పించాడు. అది ఏ హాస్పిటల్ అంటే ఆత్మ సంబంధమైనటువంటి ఆ ప్రవక్త గారు ఉన్నటువంటి మంచి ప్రార్థనా హాస్పిటల్ అది. ఏం లేదు నైనా మోకరించి నైనా ప్రార్థన చేస్తా, ఇంజక్షన్ లేసే హాస్పిటల్ కాదు. కొన్నిసార్లు మనం అట్లాంటి హాస్పిటల్కి వెళ్ళాలా, బతుకులు బాగుపడతాయి. ఇంజక్షన్ లేసి సెలైన్ లేసి గంట గంటకు ట్యా నోట్లో ట్యాబ్లెట్ వేసి పసరు పోసే ట్యా హాస్పిటల్ కాదు. ఆ అననీయ అనేటువంటి ఆ ప్రార్థన పడు ఏం చేస్తాడంటే, ఊ అంటే మోకరించమంటాడా అంటే మోకరించమంటాడు, ఊ అంటే వాక్యం చెప్తానే ఉంటాడు, రే నిద్రపోకంటాడు. దెబ్బ కెట్ట సెట్ అయిపోదు. బ్రతుకు మారిపోయింది, జీవితాలు మారిపోయింది. ఎవరిని ఏ సంఘాన్ని హింసించాలని తిరిగాడో ఆ సంఘాలను స్థాపించే నాయకుడైపోయాడు. ఏ ప్రజలను హింసించాలని తిరిగాడో ఆ ప్రజలను దేవుడి కొరకు సంపాదించడానికి తిరిగాడు. జ్ఞాపకం చేసుకుందాం. ఈ రోజున దేవుని కోపం ఎప్పుడు వస్తుంది అంటే, ఆయన కోపం త్వరగా రగులుకుంటుంది. ఎందుకో తెలుసా? దేవుని సంఘం జోలికొస్తే దేవుడు ఊరుకోడు. అందుకే చాలాసార్లు మనం చూస్తూ ఉంటాం, అక్కడ మనం రియాక్షన్. ఇప్పుడు దేవుడు కోప్పడుతున్నాడు, అందుకే ఆయన అన్నాడు, పగ తీర్చుకుంటాడు నా పని, యుద్ధము యెహోవాదే. ఇక మళ్ళీ నువ్వు చేసే యుద్ధం ఏంది? నువ్వు యుద్ధం ఎందుకు చేయాలా? కొన్నిసార్లు మనం అన్నిటికీ రియాక్ట్ అయిపోతూ ఉంటాం. ఇది ఒక్కట వాళ్ళను సంఘాలను హింస పెడుతున్నారంట, పలానా ప్రాంతంలో అలా జరుగుతుందంట, ఇలా జరుగుతుందంట. ఒక క్రైస్తవుని స్పందన, నువ్వు స్పందించాల్సింది ఏమీ లేదు, ప్రార్థన చెయ్యి అంతే. దేవా పలానా చోట ఇలా జరుగుతుందంట అయ్యా, నీ సన్నిధికి అప్పచెప్తున్నాను అంతే నువ్వు చేయాల్సింది. మనం ఏదో రియాక్షన్ అయిపోతూ ఉంటాం, చేసి పొడిచి పడగొట్టేది ఏమీ లేదు. ప్రేమణ దేవుని బిడ్డలారా, జ్ఞాపకం చేసుకుందాం. ఆయన కోపము త్వరగా రగులుకుంటుంది. మందిరం విషయంలో కానీ, సంఘం విషయంలో కానీ, దేవుని ప్రజల జోలికి వచ్చిన ఆయన కోపము రగులుకుంటుంది. అందుకని నా కోపం త్వరగా రగులుకుంటుందయ్యా, మీరు అనవసరంగా జోక్యం చేసుకోబాకండి నా విషయంలో కానీ, సంఘం విషయంలో కానీ, మరి ఇదిగో దైవ సంబంధమైన కార్యక్రమాల్లో అని ఇదిగో భూపతులకు రాజులకు హెచ్చరిక చేస్తూ ఉన్నాడు దేవుడు ముందుగానే. తర్వాత క్రింద వ్రాయబడిన మాట, కుమారుని ముద్దు పెట్టుకునుడి, లేని యెడల ఆయన కోపించును. కుమారుని ముద్దు పెట్టుకునుడి అన్నట్లు ఉన్నాడు. ఈ ముద్దు పెట్టుకోవడం అనేటువంటిది దేవుణ్ణి ప్రేమించడాన్ని, స్నేహం చేయాలనేటువంటి దానికి సూచనగా ఉన్నది. ఇంతవరకు మీరు కుమారునికి విరోధముగా, నా కుమారునికి విరోధముగా, అభిషక్తునికి విరోధముగా మీరు జీవించారు కదా, ఇకనైనా ఆయన దగ్గరికి రండి, ఆయనతో సహవాసం చేయండి, క్రీస్తులోనికి రావాలి, మీరు క్రీస్తులాగా మారాలి, దేవుని ప్రజలుగా మీరు బ్రతకాలి. ఏ కుమారుని మీరు దూషించారో, ఏ కుమారుని గురించి మీరు అల్లరి చేశారో ఆ కుమారుని దగ్గరికి వస్తే మీ జీవితాలు బాగుంటాయి. లేకపోతే మళ్ళీ నేను కోపిస్తాను, నేను కోపగించుకుంటాను. నేను కోపగించుకుంటే ఇక మీ పరిస్థితి మామూలుగా ఉండదు. ఎట్ట అంటే నవ్వుతూ కోపంతో చెప్తున్న మాట ఇది. అంత చక్కగా చెప్తా ఉన్నాడు. రైట్. కుమారుని ముద్దు పెట్టుకునుడి, లేని ఎడల ఆయన కోపించును. ముద్దు పెట్టుకోవడం మరి ప్రేమించడానికి, కుమారుని ప్రేమించండి, ఆయన పట్ల స్నేహముగా దేవుని సన్నిధికి రండి అని తెలియజేసినటువంటి మాటగా మనము పరిగణిస్తూ ఉండాలి. దేవుడు ఒకవేళ కుమారుని ముద్దు పెట్టుకోకపోతే దేవుడు కోపగించుకుంటాడు. అప్పుడు మీరు త్రోవ తప్పి నశిస్తారంటే ఏమైపోతారో తెలియదుగా. పరదేశులమో ప్రియులారా. అయితేనేమో అందరూ పాట పాడించుకోవాల్సిందే. తర్వాత అగ్నిగంధకములతో మండుగుండంలో పాలు పొందుతారు. మీరు త్రోవ తప్పి నశించిపోతారు, మీ జీవితాలు పాడైపోతాయి. దేవుని సన్నిధికి రాకపోతే, దేవుని నమ్ముకోకపోతే, క్రీస్తు సిలువ దగ్గరికి రాకపోతే, క్రీస్తు సిలువ రక్తము చేత నువ్వు కడగబడకపోతే మీ జీవితాలు త్రోవ తప్పి నశించిపోతాయి, మీరు నరకానికి వెళ్ళిపోతారు. కాబట్టి ఎవరినైతే మీరు దూషించి అపహాస్యం చేశారో ఇప్పుడు ఆయనే మీకు శరణ్యం. వచ్చి ఆ కుమారుని ముద్దు పెట్టుకోండి, ఆ కుమారుని కౌగలించుకోండి, ఆ కుమారునికి అనుకూలంగా మీరు బ్రతకండి, మీ జీవితాలు బాగుపడతాయి అని చెప్పి చివరి మాటగా ఆయనను ఆశ్రయించు వారందరూ ధన్యులు. మీరు ఎంత ఘోర పాపినైనా శిక్షించే సామర్థ్యము కుమారునికున్నది, అంతకంటే ఎక్కువగా క్షమించే సామర్థ్యము దేవునికున్నది, కుమారునికి ఇవ్వబడింది గనుక ఇదిగో మీ కొరకు కలువరి సిలువలో ప్రాణం పెట్టినటువంటి యేసయ్య దగ్గరికి గనుక మీరు వచ్చి మోకరిల్లి ప్రాధేయపడి ఆయనను ఆశ్రయిస్తే మీ పాపములన్నీ క్షమించి మిమ్మల్ని సరిచేసి మిమ్మల్ని ఆశీర్వాద పదములో నడిపించగలుగుతాడు. కాబట్టి కుమారుని దగ్గరికి రండి, ఇకనైనా బుద్ధి తెచ్చుకోండి, ఇకనైనా మారండి, మార్పు చెందండి, వణకండి, సంతోషించండి, సేవించండి అని హెచ్చరిక మాటలు తెలియచేసి వారిని చివరిగా అంటున్న మాట ఏంటంటే, కుమారుని ముద్దు పెట్టుకోండి, ఆయనను ఆశ్రయించండి, అప్పుడు మీ బ్రతుకులు బాగుపడతాయి. చూడండి, దేవుని ప్రేమ. మన మీద చిన్న కోపము ఎవరికైనా ఎవరైనా కోపగించుకుంటేనే మనం ఇంకా పది రేట్ల కోపాన్ని పెంచుకుంటాం. ఆడ ఆయన కోపం వచ్చి మాట అన్నా కానీ వారికి ఇంకొక అవకాశం ఇస్తూ ఉన్నాడు. ఈ రోజున అంత్య దినాల్లో జరగబోయేది ఇదే. ఈ ఈ రోజున క్రైస్తవ సంఘాల మీదకి ఎన్నో ఆటంకాలు, ఆక్షేపణలు, శోధనలు వస్తూ ఉన్నాయి. దేవుని ప్రజలను భయంకరంగా హింసిస్తూ ఉన్నారు. దేవుడు మరొక అవకాశం ఇస్తూ ఉన్నాడు. మారారా? సరే. మారకపోయారా? త్రోవ తప్పి నశిస్తారిక. దేవుడు చూసుకుంటాడు వారి గురించి. అప్పుడు ఇక్కడ వంగని ప్రతి మోకాలు అక్కడ వంచుతాడు, వంగని ప్రతి మోకాల్ని వస్తాడు. ఎందుకంటే ఆయన రాకడ రాబోతా ఉన్నది. నిన్న దినమున చెప్పినట్టు రీతిగా ఆయన రక్షణ విషయంలో గొర్రెపిల్లగా, తీర్పు తీర్చే విషయంలో కొదమ సింహముగా ఉన్నాడు. కాబట్టి ఆ దేవదేవుని మనము ఆరాధించు వారముగా ఉండాలి, ఆశ్రయించు వారముగా ఉండాలి. ఆ కుమారుని ముద్దు పెట్టుకొని ఆయనను ఆనుకొని బ్రతికే స్థితిని కలిగి ఉన్నప్పుడే ఈ జీవితానికి ఘనత విలువ ఉంటుంది. కాబట్టి దేవునికి కోపము తెప్పించకుండా, దేవుని మీద అనవసరమైన మాటలు మాట్లాడకుండా, దేవుని ప్రజల మీద, దేవుని సంఘం మీద, మందిరం విషయంలో, దేవుని విషయంలో ఏ విధమైన అల్లర్లు, ఆక్షేపణలు, ఏ విధమైనటువంటి దురాలోచనలు చేయకుండా వాటన్నిటిని మానేసి ఆ కుమారుని క్రీస్తు నాథుని దగ్గరికి వచ్చి ఆయన సిలువ చెంత మోకరిల్లి ఆయన రక్తము చేత కడిగిబడి కడగబడి ఇదిగో ఆయనను ఆశ్రయిస్తే మన జీవితాలు బాగుపడతాయి. ఆయనను ఆశ్రయించిన నరుడు ధన్యుడు. ఈ రోజున అట్టి ధన్యత నువ్వు పొందుకోవాలని, అట్టి ధన్యత లోకము పొందుకోవాలని, అట్టి ధన్యత భూరాజులు, భూపతులు, సకల ప్రజలు పొందుకోవాలని దేవుడు పిలుపునిస్తా ఉన్నాడు. మనము ఆ పిలుపునకు లోబడి ఇంకా ఎవరైతే ఆ రాజునొద్దకు రాలేక వెనుకబడిపోతున్నారో ఇదిగో మరొక అవకాశం ఇస్తా ఉన్నాడు. రండి, వచ్చి ఆ రాజును ముద్దు పెట్టుకొనుడి, కుమారుని ముద్దు పెట్టుకోండి. లేకపోతే కోపం వస్తుంది, మరలా లయమైపోయే పరిస్థితి వస్తుంది. గనుక దేవుని మాట విందాం, దేవుని సన్నిధికి వద్దాం. అట్టి స్థితిగతులు దేవుడు మీకెల్లరికి అనుగ్రహించి నడిపించునుగాక. ఆమేన్.
Audio Jungle.